Welcome to our channel. నేను మీ ప్రశాంత్. జైలర్ మూవీలో మన తెలుగు నటుడు బాలకృష్ణ నటిస్తున్నాడా లేదా, ఇప్పుడైతే ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసింది. దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రసాద్.
సార్, ఇన్ని రోజులు జైలర్ మూవీలో బాలకృష్ణ గారు నటిస్తున్నాడా లేదా అని చెప్పేసి బాలకృష్ణ డై హార్ట్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో చాలా డౌట్ అయితే ఉండేది. కానీ ఇప్పుడు కొంచెం క్లారిటీ వచ్చినట్టు తెలుస్తుంది. ఇంతకీ అదేంటి, నిజంగానే నటిస్తున్నారా?
జైలర్ సో లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి ఆ సినిమా మళ్ళీ ఒక రకంగా చెప్పాలంటే రజనీకాంత్కి ఒక కంబ్యాక్ సినిమా అని చెప్పుకోవాలి. ఎందుకంటే అంతకుముందు ఆయన చేసిన సినిమాలు కొన్ని దారుణంగా దెబ్బతిన్నాయి, బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ అయ్యాయి. లాల్ సలాం లాంటి సినిమాలు అయితే డిజాస్టర్స్ అయ్యాయి. కొన్ని సినిమాలు అయితే ఏదో పర్వాలేదు అమ్మ డబ్బులు ఎట్లాగో వచ్చాయి అన్నట్లుగా 2-3 సినిమాలు అట్లా ఆడినాయి, పర్వాలేదు పెద్దన్నయ్య అని చెప్పి తెలుగులో కూడా ఒకటి వచ్చింది కదా. సో ఆ తరహా సినిమాలు. అయితే ఈ జైలర్ అనే సినిమా భారీ వసూళ్లు సాధించింది. ప్రపంచవ్యాప్తంగా 800 కోట్ల రూపాయల గ్రాస్ సాధించి ఇది రజనీకాంత్ స్టామినా అని మరోసారి చాటి చెప్పిన సినిమాగా అది మంచి పేరు తెచ్చుకుంది.
అవును.
సో తన వయసుకు తగ్గ పాత్రలో ఆయన కనిపించాడు.
మనకి అంటే తమిళనాడులో ఏ విధంగా అయితే ఆడిందో మిగతా రాష్ట్రాల్లో కూడా అంతకు మించే ఆడింది, కానీ తక్కువ మాత్రం ఎక్కడా లేదు అప్పుడు.
తెలుగులో కూడా పెద్ద హిట్.
అవును.
తెలుగులో ఆ సినిమాను కొనుక్కున్న వాళ్ళకు కూడా మంచి లాభాలు వచ్చాయి. ఆ సినిమా సంబంధించిన విశేషం ఏంటంటే అందులో ఇద్దరు వేరే భాషలకు చెందినటువంటి స్టార్ యాక్టర్లు నటించారు. ఒకళ్ళు మోహన్ లాల్, ఇంకొకళ్ళు శివరాజ్ కుమార్.
అవును.
సో వీళ్ళిద్దరూ కూడా ఒక పర్టికులర్ సందర్భాల్లో అంటే జైలర్కి సహాయం చేసే పాత్రలు. సో ఆ పాత్రలో వాళ్ళిద్దరూ కూడా ఒక మెరుపులా మెరిశారు. శివరాజ్ కుమార్ది అయితే 2 సీన్లు వస్తాడు. ఆ 2 సీన్లలో కూడా అతని వచ్చినప్పుడు కానీ అతను చేసినటువంటి పర్ఫార్మెన్స్ కానీ యాక్షన్ కానీ ఆయన అభిమానులు కూడా విపరీతంగా ఆకట్టుకుంది అని చెప్పి పేరు వచ్చింది. అందుకని కన్నడంలో కూడా ఆ సినిమాకి చాలా మంచి కలెక్షన్స్ వచ్చాయి. సో ఇప్పుడు అందుగురించే అయితే ఆ సినిమాలో కూడా ఒక తెలుగు యాక్టర్ కోసం ప్రయత్నం చేశారు, కానీ కుదరలేదని చెప్పేసి వినిపించింది. తెలుగు యాక్టర్ కూడా ఉంటే బాగుండేది కదా, ఒక మలయాళం యాక్టర్ స్టార్ని తీసుకున్నారు, ఇంకో కన్నడ స్టార్ని తీసుకున్నారు, తెలుగు యాక్టర్ లేకుండా ఉన్నాడు అని చెప్పేసి అట్లా ఫీల్ అయ్యారు. సో ఆ లోటు పూడ్చడానికి అన్నట్లు ఈసారి జైలర్ 2లో ఒక తెలుగు స్టార్ యాక్టర్ని నెల్సన్ దిలీప్ కుమార్ తీసుకోబోతున్నాడు అని ఒక టాక్ వచ్చింది. అందులో ప్రముఖంగా నందమూరి బాలకృష్ణ పేరు వినిపించింది. ఎందుకంటే రజనీకాంత్ కుటుంబానికి నందమూరి కుటుంబానికి చాలా కాలం నుంచి, అంటే ఎన్టీ రామారావు గారు జీవించమున్న కాలం నుంచి అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ పట్ల కూడా ఆయన చాలా సానుకూల వైఖరితో ఉంటారు. చంద్రబాబు నాయుడు గారితో కూడా మంచి అనుబంధం ఉంది రజనీకాంత్కి. అందుగురించే ఇప్పుడు రజనీకాంత్కి అత్యంత సన్నిహితుడైనటువంటి బాలకృష్ణ కనుక క్యారెక్టర్ చేస్తే బాలకృష్ణ గారి అభిమానులు కూడా ఈ తెలుగులో కూడా ఆ సినిమా ఇంకా మరింతగా పెద్ద విజయం సాధించే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఆయన్ని సంప్రదించారు. ఆల్రెడీ నెల్సన్ బాలకృష్ణకి కథ చెప్పాడు, ఆయన క్యారెక్టర్ చెప్పాడు, ఆయన కూడా ఓకే అన్నారు అన్నట్లుగా ఇప్పుడు ఆ కోలీవుడ్ మీడియా అంతా కూడా కోడైకొస్తుందని చెప్పాలి.
అంటే తన పాత్ర ఎలా ఉంటుంది అనుకోవచ్చు? నార్మల్ అలా వచ్చేసి వెళ్ళిపోతాడా, లేదంటే మూవీలో నార్మల్గా ఫస్ట్ హాఫ్లో ఉంటాడా, సెకండ్ హాఫ్లో ఉంటాడా, మూవీ రజనీకాంత్ పక్కన ఇంకా ఎప్పటికీ ఉంటాడా, అంటే ఎలా ఉంటుంది?
రజనీకాంత్ పక్కన ఉండే క్యారెక్టర్ అట్లాంటిది కాదు.
ఇంకా వైల్డ్ క్యారెక్టర్ ఏమో.
ఒక క్లిష్ట సమయంలో జైలర్ అనే క్యారెక్టర్కి ఒక క్లిష్టమైన పరిస్థితి ఎదురైతే ఆ క్లిష్ట పరిస్థితి నుంచి బయటపడేసేటువంటి ఒక క్యారెక్టర్గా మనకు తెలుస్తూ ఉంది. శివరాజ్ కుమార్ ఎలాంటి క్యారెక్టర్ అయితే పోషించాడో, ఈయన ఒక మిషన్ కోసం వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి మీద కొంతమంది విలన్ మనుషులు దాడి చేస్తారు వీళ్ళ ఫ్యామిలీని చంపేయడానికి.
అవును.
అప్పుడు శివరాజ్ కుమార్ వచ్చి భార్య పిల్లల్ని కాపాడతాడు, ఇది జైలర్లో. అదే తరహాలో ఇందులో కూడా ఒక క్లిష్టమైనటువంటి సమస్య ఎదురవుతుంది జైలర్కి. దాన్ని పరిష్కరించడానికి ఒక పవర్ఫుల్ రోల్లో, అంటే శివరాజ్ కుమార్ చేసిన దానికి మించినటువంటి ఇంకా అంటే balayya వచ్చాడంటే తెర మీద కనబడాడంటే జై balayya అనేటువంటి స్లోగన్స్ మారుమోగుతాయి కదా.
వినిపిస్తూ ఉంటాయి.
సో ఆ తరహాలో అత్యంత పవర్ఫుల్ పాత్ర, క్యామియో మాత్రం కాదు, అంటే గెస్ట్ అపీరెన్స్, స్పెషల్ అపీరెన్స్ అట్లాంటిది కాదు. శివరాజ్ కుమార్కి ఎలాంటి అయితే మంచి కొద్దిసేపు కనిపించే రోల్ ఉందో అంతకు మించినటువంటి స్పేస్ ఉండేటువంటి క్యారెక్టర్లో balayya కనిపించబోతున్నారు అని చెప్పేసి ఒక కన్ఫామ్గా మనకి తెలుస్తూ ఉంది. అయితే ఎప్పుడు ఆయన షూటింగ్లోకి వెళ్తాడు ఏంటి అనే వివరాలు మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. ఎందుకంటే ప్రస్తుతం అఖండ 2 అనే సినిమా సంబంధించినటువంటి షూటింగ్ పనిలో ఉన్నాడు. అంటే ఇవాళ ఏదో అంటే ఈరోజు బుధవారం, ఈరోజు ఆయన హిందూపూర్లో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందిస్తున్నట్టుగా వార్తలు వచ్చాయి. సో ఇంకొక పక్క ఆల్రెడీ డైరెక్టర్లు వీళ్ళందరూ కూడా హిమాలయాలకు వెళ్ళి షూట్ చేస్తున్నారు అని చెప్పేసి, అంటే మార్చి సెకండ్ వీక్లోనే ఎప్పుడు వెళ్ళినట్టున్నారు ఈ నెల. సో ఈయన వెళ్ళి ఆ షూట్లో జాయిన్ అవుతాడని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా మన ముందుకు అది సెప్టెంబర్ 25 అంట, దసరా సందర్భంగా ఆ సెలవులో రాబోతుంది. అది అయిపోయిన తర్వాత ఆ సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత ఆయన jailer 2 షూటింగ్లోకి వస్తాడు అనేటువంటి సమాచారం అయితే మనకి తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి కోలీవుడ్ మీడియా అయితే ఇదే రాస్తూ ఉంది. ఒకవేళ అదే నిజమైతే కనుక రజనీకాంత్ని అలాగే బాలకృష్ణని స్క్రీన్ మీద ఒకే స్క్రీన్ మీద చూడటం మాత్రం వాళ్ళకి పండగే. ఎందుకంటే గతంలో టైగర్ అనే సినిమాలో ఎన్టీఆర్ రజనీకాంత్ కనిపించారు.
అవును.
అప్పటికి ఇంకా రజనీకాంత్ ఇప్పుడున్న స్థాయి స్టార్ కాదు.
ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు కలిసి చేయకపోయినా ఇప్పుడు ఎన్టీఆర్ కుమారుడితో కూడా ఆయన స్క్రీన్ పంచుకోవడం, షేర్ చేసుకోవటం అనేది మాత్రం సో ఇద్దరు అభిమానులకి ఒక పండగ వాతావరణాన్ని తీసుకొస్తుందని చెప్పాలి. తెలుగులో అది ఏ రీతిలో ఆడుతుంది ఏంటి అనేది మనం ఇప్పుడే ఎక్స్పెక్ట్ చేయలేం. సో ఖచ్చితంగా సినిమాకి ఒక పెద్ద యాడాన్ అవుతాడు ఆయన.
సార్ అంటే మన ఓకే సార్, ఇక్కడ మనకి స్టార్ బాలకృష్ణ గారితో పాటు ఇంకెవరైనా యాక్ట్ చేసే అవకాశం ఏమైనా ఉందంటారా?
ప్రస్తుతానికైతే అంటే మొదటి సినిమాలో ఇద్దరు స్టార్లు చేశారు వేరే భాషలకు సంబంధించిన వాళ్ళు.
అవును.
ఈ సినిమా సంబంధించి మరి ఒకరి పేరే, బాలయ్య పేరే బయటకు వస్తూ ఉంది. ఇప్పుడు ఫస్ట్ మూవీలో ఎట్లయితే ఇద్దరు ఉన్నారో అట్లా ఏమైనా ఉంటారా, బాలయ్య కాకుండా ఇంకెవరైనా ఉంటారా, అది ఏ భాషకు సంబంధించిన వాళ్ళు ఏంటి అనేది ఇప్పటి వరకైతే ఇంకా బయటికి రాలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చిన పేరైతే మాత్రం బాలయ్యదనే చెప్పాలి. ఈ బాలకృష్ణ కూడా వేరే హీరోల సినిమాల్లో ఆయన ఎక్కువ యాక్ట్ చేయలే.
అవును.
ఆ మధ్య ఒకటి మంచు మనోజ్ సినిమా ఊ అంటారా ఉలిక్కి పడతారా అనే సినిమాలో వాళ్ళ కోసమే చేశాడు. ఎందుకంటే మోహన్ బాబు ఫ్యామిలీతో కూడా వాళ్ళ ఫ్యామిలీకి మంచి అనుబంధం ఉంది కాబట్టి సో వాళ్ళ కోసం అందులో ఇద్దరు మంచు లక్ష్మి కూడా చేసింది. అందులో లక్ష్మి మంచు మనోజ్ కోసం ఆయన ఆ సినిమాలో యాక్ట్ చేశారు ఒక స్పెషల్ రోల్ లాగా. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఏ సినిమాలో కూడా ఆయన అలా చేయలేదు. ఇప్పుడు కేవలం రజనీకాంత్ కోసమే ఆయన ఆ క్యారెక్టర్ చేయబోతున్నాడు అనేది మనకు తెలుస్తున్నటువంటి సమాచారం.
Thank you sir.
Thank you.